నిర్గమకాండము పదకొండవ అధ్యాయము. మరియు యెహోవా మోషేతో ఇట్లనెను, ఫరో మీదికిని ఐగుప్తు మీదికిని ఇంకొక తెగులును రప్పించెదను. అటు తర్వాత అతడు ఇక్కడ నుండి మిమ్మును పోనిచ్చును. అతడు మిమ్మును పోనిచ్చినప్పుడు ఇక్కడ నుండి మిమ్మును బొత్తిగా వెళ్ళగొట్టును. కాబట్టి తన చెలికాని యొద్ద ప్రతి పురుషుడును, తన చెలికత్తె యొద్ద ప్రతి స్త్రీయును వెండి నగలను బంగారు నగలను అడిగి తీసుకునుడని ప్రజలతో చెప్పుము. యెహోవా ప్రజల ఎడల ఐగుప్తులకు కటాక్షము కలుగు చేసెను. అదిగాక ఐగుప్తు దేశములో మోషే అను మనుషుడు ఫరో సేవకుల దృష్టికిని ప్రజల దృష్టికిని మిక్కిలి గొప్పవాడాయెను. మోషే ఫరోతో ఇట్లనెను, యెహోవా సెలవిచ్చినదేమనగా, మధ్యరాత్రి నేను ఐగుప్తు దేశంలోనికి బయలు వెళ్ళెదను. అప్పుడు సింహాసనం మీద కూర్చున్న ఫరో తొలిపిల్ల మొదలుకొని తెరగల విసురు దాసి తొలిపిల్ల వరకు ఐగుప్తు దేశమందలి తొలి పిల్లలందరూ చచ్చెదరు. జంతువులలోనూ తొలి పిల్లలన్నీ చచ్చును. అప్పుడు ఐగుప్తు దేశమందంతటా మహాఘోష పుట్టును. అట్టి ఘోష అంతకుముందు పుట్టలేదు, అట్టిది ఇక మీదట పుట్టదు. యెహోవా ఐగుప్తీయులను ఇశ్రాయేలీయులను వేరుపరుచునని మీకు తెలియబడినట్లు మనుషుల మీద కానీ జంతువుల మీద కానీ ఇశ్రాయేలీలలో ఎవరి మీదనైనను ఒక కుక్కయు తన నాలుక ఆడించదు. అప్పుడు నీ సేవకులైన వీరందరూ నా యొద్దకు వచ్చి నాకు నమస్కారము చేసి నీవును నిన్ను ఆశ్రయించి ఉన్న ఈ ప్రజలందరూ బయలు వెల్లుడని చెప్పుదురు. ఆ తరువాత నేను వెళ్ళుదననెను. మోషే అలాగు చెప్పి ఫరో యొద్ద నుండి అత్యాగ్రహముతో వెళ్ళిపోయెను. అప్పుడు యెహోవా ఐగుప్తు దేశములో నా మహత్కార్యములు విస్తారమగునట్లు ఫరో మీ మాట వినడని మోషేతో చెప్పెను. మోషే అహరోనులు ఫరో ఎదుట ఈ మహత్కార్యములను చేసిరి. అయినను యెహోవా ఫరో హృదయమును కఠినపరపగా అతడు తన దేశములో నుండి ఇశ్రాయేలీయులను పోనీయడాయెను. ఆమేన్. మోషే సుఖోపవాసములలోని పదకొండవ దిన ధ్యానము.
ఫరో కఠినత్వము, దేవుని యొక్క కృప. నిర్గమకాండము ఏడవ అధ్యాయము మొదటి వచనము నుండి ఇరవై నాలుగవ వచనం వరకు. ప్రార్థన. తండ్రి, నోటి మాంద్యము కలిగిన మోషేను మాట నేర్పరిగా చేసినావు, వందనములు. ప్రాణభీతితో ఎవరి ఎదుట నుండి మోషే పారిపోయినాడో ఆ ఫరోకే ఆయనను దేవునిగా నియమించినావు. ఇక్కడ చేరిన అయోగ్యులమైన మా విషయములలోనూ నీ ఏర్పాటులు అంత గంభీరమై ఉన్నవి గనుక నీ శక్తిని మా జీవితంలో కనుపరచుటకు వర్తమానమిమ్మని యేసు నామమున వందించుచున్నాము. ఆమేన్. ఐగుప్తు దేశములో ఇశ్రాయేలీయులకు హెబ్రీయులని పేరు. ఈ పేరుతో అన్యులు ఇశ్రాయేలీయులను పిలిచిరి. మోషే అహరోనులు వెళ్ళి ఫరోతో ఇశ్రాయేలీయులను పంపివేయవలెనని చెప్పవలెను. దేవుడు మోషేతో చెప్పినది, నిన్ను నేను ఫరోకు దేవుడుగా నియమించి ఉన్నాను, నీ అన్నకు నీకు ప్రవక్తగా నియమించి ఉన్నాను. నేను చెప్పవలసినది అంతయు నీవు ఫరోతో చెప్పవలెను. ఇంకా ఏమి చెప్పననగా, ఒకటి, నేను నా చెయ్యి చాపుదును. రెండు, ఫరోను కఠినపరుస్తాను. మూడు, సూచక క్రియలను మహత్కార్యములను విస్తరింపచేస్తాను. నాలుగు, నేను దేవుడనని ఐగుప్తులు తెలుసుకుందురు. ఒకటి, కర్ర పాముగా మారుట. రెండు, నీళ్లు రక్తముగా మారుట. ఈ అద్భుతములు మోషే అహరోనులు చేసిరి. ఐగుప్తు మంత్రగాళ్ళు కూడా నేనే దేవుడునై ఉన్నానని ఫరో తెలుసుకొనవలెను, ఐగుప్తులు తెలుసుకొనవలెను, ఇశ్రాయేలీలు తెలుసుకొనవలెను అనునది దేవుని ఉద్దేశమై ఉన్నది. ఇది వరకు ఐగుప్తీయులను ఫరోయు హెబ్రీయుల దేవుడు అనే మాట వాడుచూ వచ్చిరి. కనుకనే ఆయన ఇక్కడ నేను హెబ్రీయుల దేవుడనే కాదు, నేనే అందరికీ దేవుడనై ఉన్నానని బయలుపరుచుకొనెను. ఆ ప్రకారమే మోషేతో చెప్పెను. ఇది వరకు ఐగుప్తీయులు మా ఫరో వంటి బలవంతుడు లేడనుకొనుచుండిరి. దేవుడు సర్వశక్తి గలవాడని అన్యులు ఇశ్రాయేలీయులు తెలుసుకున్నట్లు ఇప్పుడు సర్వజనులను తెలుసుకొనవలెను.
ఒకటి, ఫరోకు దేవతలు మొదలైనవి ఉన్నవి, వాటి సంగతులే తెలుసును గనుక దేవుని యొక్క సంగతులు మోషే ఫరోకు తెలియచెప్పెను కనుక మోషే ఫరోకు దేవుని వలె ఉన్నాడు. మనము అన్యులకు దేవుని వాక్యం బోధించినప్పుడు వారికి మనము ఒక విధముగా దేవులుగా కనిపించుదుము. రెండు, మొదటి రెండు అద్భుతములను చూచి ఫరో నమ్మలేదు, అంగీకరించలేదు కనుక దేవుడు అతని హృదయమును కఠినపరిచెను. అతని హృదయమును కొంచెము కఠినము చేసుకొన్నాడు గనుక దేవుడు అతని హృదయమును కఠినపరిచెను. మన హృదయము కొంచెం మెత్తగా ఉంటే దేవుడు ఇంకా మెత్తగా చేయును. మనము కొంచెము ఫలిస్తే దేవుడు ఇంకా ఫలింపచేయును. ఫరో దేవుని అద్భుతములు చూచే కొలది కఠినమాయెను. ఉదాహరణ, రేగడి మట్టి మీద నీళ్లు పోసిన కొలది బిగుసుకుపోవును. శిక్షను ఒక కృపవలె దేవుడు ఫరోకు చూపెను. పది అద్భుతములు సంపూర్ణమైన కృప గనుక పదకొండవ అద్భుతము అవసరము లేదు. ఉదాహరణ, ప్రభు యూదాతో నీవు ఏమి చేయదలుచుకున్నావో త్వరగా చేయమనెను. ఫరోను కఠినపరచుట, యూదాతో ఈ మాట చెప్పుట, ఈ రెండును ఒకేలాగా ఉన్నవి. ఎందుకనగా యూదా ప్లాన్ అంతా ప్రభువునకు తెలుసు. పాత నిబంధనలో మధ్యవర్తి మోషే, క్రొత్త నిబంధనలో మధ్యవర్తి క్రీస్తు. మోషే చేతిలో ధర్మశాస్త్రము కలదు, క్రీస్తు వారి చేతిలో కృపాశాస్త్రము ఉన్నది. మోషే లా అంతా అనగా ధర్మశాస్త్రము అంతా కఠినము. మోషే నీళ్లు రక్తముగా చేసెను, కఠినము. క్రీస్తు వారు నీళ్లను ద్రాక్షరసముగా చేసెను. కృప రమ్యమైనది, ధర్మశాస్త్రము కఠినమైనది. కృప ద్రాక్షరసం వలె రుచి కలిగినది, ధర్మశాస్త్రము రక్తము వలె భయంకరమైనది. చూచుటకు అసహ్యముగా ఉండును, కృప విస్తరించినది. మనము పాపమునందు నిలిచి ఉండరాదని పౌలు చెప్పుచున్నారు. మోషేది బోధన ప్రమాణము అనగా న్యాయశాస్త్రం, క్రీస్తు వారిది కృపా ప్రమాణం అనగా కృపాశాస్త్రం. దేవుడు మోషేతో దేవుడు తాను చెప్పినది యావత్తు ఐగుప్తీయులకు ఫరోకు చెప్పమనెను. కనుక మనమును ఇతరులకు దైవ కార్యములు పూర్తిగా చెప్పవలెను, మొదటి నుండి చివరి వరకు చెప్పవలెను. ఒకటి, దేవుడు ఏమి చేస్తాడా అని ఆ పని సైతాను చేయును. రెండు, దేవుని సేవకులు ఏ పని చేస్తారో అదే పని సైతాను సేవకులు చేస్తారు. దేవుని పని ఎటువంటిదయ్యుండునో అట్టిదే సైతాను పని కూడా చేయుటకు ప్రయత్నించును. నీళ్లు, రక్తము, కర్ర మొదలైనవి. కర్ర పడవేయుట దేవుని సేవకుల పని, పాముగా మార్చుట దేవుని పని. అలాగే మంత్రగాలు కర్రను పడవేయుట, కర్ర పాముగా అగుట సైతాను వలన జరుగును. దేవుడే సృష్టికర్త అని ఇంతవరకు మనము నేర్చుకున్నాము. ఇప్పుడు ఈ అద్భుతములను బట్టి చూడగా సైతాను కూడా సృష్టికర్త అని తెలుస్తుంది. పాపమునకు సృష్టికర్త ఎవరు? సైతాను. దేవుడు సృజించినప్పుడు పాపము లేదు. సైతాను ఉద్దేశము ఏమంటే దేవుడు చేసిన పనిని నీరసింపచేయుట, ప్రజలను తన తట్టు త్రిప్పుకొనుట. సైతాను కూడా సృష్టించేవాడని ప్రకటనలో ఉన్నది. వాడు దేనికి సృష్టికర్త? పాపమునకును పాప ఫలితమునకు, అనగా జబ్బు, మరణము, నరకము మొదలైనవి. ఇదంతా చెడుగు. అక్కడ ఐగుప్తు మంత్రజ్ఞులు పామును చేయుట చెడుగు కాదు, కానీ వారి ఉద్దేశము చెడుగు అగును. దేవుని ఉద్దేశము తెలుసును గనుక మోషే పాము ఆ పాములన్నిటినీ మింగివేసెను. వస్తువులో తప్పు లేదు, కానీ ఉద్దేశములో తప్పు కలదు. అలాగే రాళ్లను రొట్టెలు చేసుకునమని సైతాను ప్రభుతో చెప్పిన మాటలలో చెడ్డ ఉద్దేశము కలదు, వస్తువులలో కాదు. క్రీస్తు మతము ఒకటే ప్రకటన మతము. యూద హిందూ మతములు అట్లు కావు గాని హిందూ మతములో బ్రహ్మ సమాజము మరికొన్ని సమాజములు ఇప్పుడు ప్రకటన మతములుగా ఉంటూ ఉన్నవి. కానీ భక్తిలో తేడా కలదు. దైవశక్తి గొప్పది. ఈ ఏడవ అధ్యాయములో అదే చూస్తూ ఉన్నాము. ఈ ఏడవ అధ్యాయము తాత్పర్యము కనపరిచే అధ్యాయము. దేవుని ప్రణాళిక ఏదనగా మనుషులను రక్షించుట, సాతానును నాశనము చేయుట. వాడు చేసేది దేవుని పని నీరసింప చేయుటకును, సాతాను పనిని గొప్పదిగా కనపరచుటకును, పిశాచి దేవుని పనిని ఇమిటేట్ చేయును, అనగా అనుకరించును గాని దాని పనికి గొప్ప తీర్పు వచ్చును గనుక మన కనుదృష్టి ఎల్లప్పుడూ దేవుని వైపే ఉండవలెను. ఆమేన్. దీవెన. అలాగు దేవుని ఉద్దేశములను గ్రహించి దైవ కార్యక్రమములలో పాలు పొందు ధన్యత పెండ్లి కుమారుడు మనెల్లరకు దయచేయును గాక. ఆమేన్. మరణాత.